కార్తీకపురాణం పదమూడవ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహత్యము, సువీర శ్రుతకీర్తి కథ. వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: జనక మహారాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నీ ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవి అన్నీ చేయతగినవి. చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరక భయము కలవారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునికి ఉపనయము చేయించుట, ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనమును చేయించు చేయించు దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మములలో పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయమును చేయించినప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రీ జపమాలముల వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుట నాకు సఖ్యము కాదు. పదివేల తటాకములను త్రవ్వించి పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యమును, నూరు తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణున ఉపనయము చేయించిన పుణ్యములో పది ఆరవ వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసిన తర్వాత మాఘమాసమందు కానీ వైశాఖ మాసమందు కానీ ఉపనయమును చేయించవలయును. సాధువులు శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులను కుమారులకు ఉపనయము చేయించిన ఎడల అనంత ఫలము కలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగెడు ఫలమును చెప్పుటకు భూమి యందు కాని స్వర్గమందు కాని ఎవ్వనికి సాధ్యం సామర్థ్యము కలదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రియు దేవ బ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునికి ఉపనయమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు తాను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనక మహారాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెప్పెదను, సావధానుడివై వినుము. ద్వాపర యుగమందున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడే రాజ్యభ్రష్టుడే ఆ రోధవా ఏష ఆత్మనోయాత్పాత్నీత అను శత్రుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలాలు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి మా గర్భవతి అయిను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించును. ఆ పర్ణశాలయందుయే సుందరి అయిన ఒక కన్యను గనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకొని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికని బా కాపాడుచుండెను. తర్వాత పూర్వ పుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతో లావణ్యముతోనూ ఒప్పియున్నదే చూచువారికి నేత్రానందకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరముల వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక ముని కుమారుడు, సువీరా, నీ కూతురుని నాకిచ్చి వివాహం చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రునని కనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను. ఓ జనక మహారాజా, ఈ మాట ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్యయందుండ కోరికతో రాజుతో ఇట్లనెను. ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండ సుఖములను పొందుకలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలు విని రాజు సంతోషించి అలాగునేనని చేసేదనని తర్వాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునికిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతుర్నిచ్చి తన యొక్క గృహ్య సూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహం కాగానే భర్త వద్దకు చేరును. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకును విక్రయించినెడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మమంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజిట్లు తలుచుండగా పూర్వ పుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాల ము పర్ణశాల ముందు ఉన్న రాజుని, రాజు భార్యని, రాజు కూతురుని చూచును. చూసి కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవు ఎవ్వడివి? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఎట్లున్నావు చెప్పుమని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్ర మృతితో సమానమైన శోకము, భార్య వియోగముతో సమానమైన వియోగ దుఃఖములు దుఃఖము లేవు. కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజింపుచు ఈ వనమందు నివాసం చేయుచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నా కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవ్వనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేత ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి ఇట్లనెను: రాజా, ఎంత పని చేసితివి? మూడిని వలె పాపములను సంపాదించుకుంటివి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవనమున నరకమందు నివసించును. కన్యాద్రవ్యము చేత దేవ ఋషి పితరులను తృప్తి చేయుచున్న వానిని పితృదేవతలు ప్రతి జన్మమందున్న ఇతనిని ఇతనికి పుత్రులు కలగకుండా కాక అని శాపమిత్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందురు. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది. కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగార ఆభరణములతో అలంకరించి కన్యకను దానమిచ్చి వివాహం చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీల యుక్తుడనైన వరునికి కన్యాదానం చేసిన వాడు గంగానది సమస్త తీర్థములందు స్నానదానములు చేసుడు వాడు పొందెడు ఫలమును యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసినవాడు పొందెడు ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మ ధర్మవేత్త అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనియు: బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు గృహక్షేత్రాదులు వస్త్ర అలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను కాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందును. నీకెందుకు? నీ దారిని నీవు పొమ్ము. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతి నొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకమునకు తీసుకొని పోయిరి. అచ్చట యముడు వానిని చూసి కళ్ళెర్రజేసి అనేక నరకములందు యాతనను పొందించు అసిపత్రవనమందు రాజుని రాజు పితరులని కూడా పడవేయించెను. అసిపత్రమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వనము.
ఈ సువీరుని వంశమందు శ్రుతకీర్తి అను వాడొకడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలనను కావించును. స్వర్గమునకు పోయి ఇంద్ర అదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తిని సువీరుని పాప వి విశేషము చేత స్వర్గము నుండి తాను నరకమును పడి యమదూతలను నొందుచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో ఇట్లనియు: సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమున పాపమును చేయునా నాకు ఈ నరకమెందుకు వచ్చింది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవే. ఇది కాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు కలిగింది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటలను విని యముడు పలికెను: శృతకీర్తి, నీవన్నమాట సత్యమే గాని నీ వంశస్థుడు సువీరుడు అనువాడు ఒకడు దురాచారుడే కన్యాద్రవ్యము చేత జీవించువాడు. ఆ పాపము చేత వాను పితరులైన మీరు స్వర్గస్థులైన స్వర్గస్థులైనను నరకమందున్నారు. తర్వాత భూమియందు దుష్ట యోనులందు జన్మించెదరు. శృతకీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కీర రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికి ఇంకను వివాహం కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన ఈ దేహముతో అచటికి పోయి అచటనున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చి వాడు లోకాధిపతి అగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునికి ధనమిచ్చిన ఎడల ధనదాత అయును, లోకాధిపతి అగును. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులనిచ్చి కన్యకను తీసుకుని వరునికిచ్చి వివాహం చేసిన యెడల కన్యాదాన ఫలమును పొందురు. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునికి వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణ ఆభరణములతో కార్తీక శుక్లపక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానం చేసెను. ఆ పుణ్య మహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండును. తర్వాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమునకు ఇచ్చెను. దాని చేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరు. తానును యథాగతముగా స్వర్గమునకు చేరును. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు విగత పాపుడగును, ఇందుకు సందేహం లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయం చేసిరేని వారి పుణ్యమునకు అంతము లేదు.
కార్తీక మాసమందు కార్తీక వ్రతమ ఆచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము. నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించని వ్రతమాచరించని వారు రౌరవ నరకమందు పొందుదురు.